రాష్ట్రకూట సామ్రాజ్య హృదయంలో డెక్కన్ సూర్యుడు బాసాల్ కొండలపై బంగారు వెలుతురు కురిపించే చోట రాణి మణికేశ్వరి అస్వస్థంగా పడుకుని ఉంది. ఆమె శ్వాస మసకబారిపోయింది. నోటి నుంచి వినిపించిన మాటలు ఒక్కటే పేరు: మహాదేవ, శివ. రాజకుటుంబ వైద్యులు కూడా లాఘవంగా తలూపారు. అయినా రాజు కృష్ణదేవుడు ఆమె చెంత ఓ భర్తగా మోకాళ్లపై కూర్చుని కన్నీరు కారించాడు. ఒక రాత్రి ఆలయ గంటలు అవంతటా అవి మోగాయి. ఆ రాత్రి రాణి ఒక స్వప్నం చూసింది. శివుడు అగ్నిమాలలో తారగా శాంతంగా కొండమీద నిలుచున్నాడు. ఆమె మేలుకుని చూసింది. తన శరీరం సంపూర్ణంగా నయమైంది. అయితే ఆమె ఒక్క మాట చెప్పారు: నన్ను తిరిగి ఇచ్చిన ఆ పరమాత్మునికి ఆయనకు తగిన ఘనతగా ఆకాశాన్ని తాకే ఆలయం కట్టించాలి. రాజు తన సామ్రాజ్యంలో ఉన్న గొప్ప శిల్పకారులందరినీ పిలిచాడు. వారు ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. ఒక్కరే మిగిలాడు, కొకాస. ఎవరూ పూర్తిగా ఎరుగని ఆ శిల్పి. సాధారణ వస్త్రాల్లో, కళ్లలో మెరుస్తున్న మేఘాల కన్నులు. అక్కడి నుంచి ఒక శిల్పకావ్యం ప్రారంభమైంది. శివుడి ఆలయం. రాజదర్శన మండపంలో కొకాస స్పష్టంగా మాటలాడాడు. నేను ఆలయాన్ని కొండపై నుండి క్రింది వరకు చెక్కుతాను. నిర్మించను, కట్టించను, కేవలం చెక్కుతాను. ఈ మాటలు వినగానే సభ అంతా ఆశ్చర్యంతో ఊపిరాడక చప్పట్లతో నిండిపోయింది. పైనుండి చెక్కే ఆలయం? అసంబద్ధంగా అనిపించింది అందరికీ. అయితే రాణి ఇంకొక నిబంధనను జోడించింది. శిఖరము ఏడు రోజుల్లో ఆవిర్భవించాలి. మహాదేవునికి నేను దీక్షగా చేసిన ఉపవాసాన్ని ముగించే ముందు పూజ చేయాలి. రాజు సంకోచించాడు. అయితే కొకాస చూపుల్లో మంటలు మెరిపించాయి. నాకు ఏడు రోజులు కావాలి. మౌనంగా ఉండాలి. ఎవ్వరూ నన్ను పలకకూడదు. ఎవ్వరూ నా పనిలో ఆటంకం కలిగించకూడదు. రాజు అంగీకరించాడు. కొండపై గుర్తులు వేశారు. ఆకాశమే ఆ సాక్షిగా చూసింది. హత్తెలు మోగలేదు. ఒక చిన్న శబ్దం, ఒక తీక్షణమైన చెక్కుబావుల నిస్వనమే వినిపించింది. కొకాస మరియు అతని చిన్న బృందం. రాత్రి, వాన, తుఫానులు తారసపడినా పనే ఆపలేదు. నాలుగవ రోజుకు చెట్టు మార్గంలో పోయేవాళ్లు ఇలా చెబుతుండేవారు. రాయి నుండి మంత్రోచ్చారణ వినిపిస్తుంది. కాని ఎవ్వరూ మాటాడడం లేదు.
ఐదవ రోజు రాత్రి ఒక శిఖరము కనిపించింది, చంద్రకాంతంలో తెల్లగా మెరుస్తూ, క్రిస్టల్లా నిర్మలంగా. ఏడవ రోజు రాణి నిస్సహాయంగా ఉపవాసంతో ఆలయాన్ని చేరింది. ఆమె చూసిన దృశ్యం ఆమెను మోకాళ్లపై పడేయించింది. ఒక ఆలయం ఒక్క శిలలోంచి చెక్కబడినది. ప్రతి చుట్టూ నిశ్శబ్ద సంగీతం నింపినట్లు, పిల్లర్లు కథలు చెబుతున్నట్లు అనిపించాయి. ఏనుగులు స్థిరంగా నిలిచి ఉన్నా బలవంతంగా ఉన్నట్లు అనిపించాయి. మధ్యలో నటరాజ రూపంలో శివుడు సృష్టి లయల మధ్య నృత్యం చేస్తున్నాడు. రాణి విలపించింది. రాజు తలవంచాడు. కాని వారు శిల్పిని కృతజ్ఞతతో చూడగానే కోకస అక్కడ లేడు. చివరికి ఎలాంటి జాడ లేదు, పరికరాలు లేవు, ముద్రలు లేవు. దేవాలయం అడుగున ఒక శాసనం మాత్రమే కనిపించింది. ఇది చేతులతో కాక సంకల్పంతో నిర్మించబడింది. ఈ రోజు వరకు కోకస ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. కొందరు చెబుతారు అతను విశ్వకర్ముడి అవతారమని, దైవిక శిల్పి. ఇంకొందరు అంటారు తన చివరి చర్యగా అతను రాయిలో విలీనమయ్యాడని. కైలాస దేవాలయం ఇప్పటికీ ఎల్లోరాలో నిలిచి ఉంది. అది కాలాన్ని, శాస్త్రాన్ని, మానవ పరిమితులను తలదన్నుతుంది. మరియు సాయంత్రం సమయంలో కాంతి సరిగ్గా తాకినప్పుడు కొందరు చెబుతారు, మీరు పై గోపురం మీద ఒక ఆకారాన్ని నడుస్తూ చూడవచ్చని, ఒక చేతిలో తవ్వకం, మరో చేతిలో నిశ్శబ్దం.